ఫ్రెండ్స్ అందరికీ ఇంకా రేపైతే మ్యారేజ్కి వెళ్ళడానికి కోసం అయితే ఇదిగోండి నేనైతే ఈ మగ్గం వర్క్ బ్లౌజు ఇది వచ్చేసి నేను వేయించింది కాదు, రెడీమేడ్గా తీసుకున్నాను. ఇదైతే సింపుల్గా ఉంది కానీ ఇంట్లో ఇప్పుడు షాప్లో ఉంది కాబట్టి ఇది స్టిచ్ చేసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి సారీ అండి. ఇది సారీ, ఇదిగోండి ఇది సారీ. దీని మీద బ్లౌజ్ అయితే ఆల్రెడీ ఉంది కానీ అదైతే ఎందుకో నచ్చట్లేదండి. ఇది వచ్చేసి దీని మీద బ్లౌజ్ ఇది నచ్చట్లేదు, అందుకని దీని మీదకి మళ్ళీ నేనైతే ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కుట్టుకుంటున్నాను. రేపు మ్యారేజ్కి వెళ్ళాలి అనుకుంటే ఇదిగోండి ఇప్పుడే అయితే కుట్టుకుంటున్నాను. ఇలా ఉంటుందన్నమాట మన పని, టైలర్స్ పని అందరిది ఇదే పని అండి. ఎలా అంటే మనం రేపు వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే స్టిచ్ చేసుకుంటాము, లేదు అంటే ఈరోజు స్టిచ్ చేసుకోవాలనుకున్న అంటే ఈరోజు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకుంటే ఈరోజే కట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఈ బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది నా బ్లౌజు మెజర్మెంట్స్, బాడీ మెజర్మెంట్స్తో అయితే కట్ చేసేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 3:44 అవుతుంది. ఇంకా ఫాస్ట్ కొట్టేసుకొని హెమ్మింగ్ అయితే ఇచ్చేసి రేపు మార్నింగ్ అయితే ఈ బ్లౌజ్ అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నాలాగే మీరే టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇలానే ఉంటుంది కదా, ఎందుకంటే మన బ్లౌజ్ మనం కుట్టుకోవడానికి అసలు టైం అనేది సెట్ అవ్వదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. అయిపోయిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను. ఓకేనా మరి, బాయ్.